తెలంగాణ రైతన్నలందరికైతే నమస్కారము. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా విషయంలోనైతే కొన్ని అన్నదాతలకు సంతోషకరమైనటువంటి విషయాలను అయితే చెప్పడం జరిగింది. అయితే గతంలో మనందరం అనుకున్నట్లుగానైతే ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తారు అనేటువంటి విషయం మీద, మరియు అసలు పంట వేయకపోతే రైతు భరోసా ఇస్తారా ఇవ్వరా అనేటువంటి విషయాలు, ఈ రెండింటి విషయాల్లోనైతే రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా అన్నదాతలకైతే శుభవార్త చెప్పిందనే అనుకోవాలి. ఎందుకు అనంటే గతంలోనైతే అనేక రకాల రూమర్స్ అయితే నడిచినాయి. సాగు చేయనటువంటి భూమికి రాదు అనేటువంటి విషయము మరియు ఇంకా కొన్ని విషయాలు అయితే నడిచినాయి. దాని మీదనైతే రాష్ట్ర ప్రభుత్వము పూర్తి వివరంగానైతే మనకు చెప్పడం జరిగింది. అదే విధంగా మనకైతే పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలకు ఎందుకు తగ్గించడం జరిగింది అనేటువంటి విషయాన్ని గురించి కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతు భరోసాపై అయితే ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. తెలంగాణ ప్రభుత్వము రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకుంది. అయితే దీనిపై రైతుల్లో రకరకాల అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏమందో, ఏ నిర్ణయం తీసుకుందో అత్యంత స్పష్టంగా ఇక్కడ తెలుసుకుందాం. దాంతో మన డౌట్స్ అన్ని క్లారిటీ అవుతాయి. అయితే తెలంగాణ మొత్తం మీద అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మరియు అన్నదాతలు దేనికోసం అయితే మాట్లాడుకుంటున్నారంటే కేవలం రైతు భరోసా విషయంలోనైతేనే తెలంగాణ మొత్తం చర్చ జరుగుతుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి డౌట్లు మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ డౌట్లను అన్నింటి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తెలంగాణ ప్రభుత్వము రైతు భరోసా కింద ప్రతి సంవత్సరము రైతులకు ఎకరాకు పన్నెండు వేల చొప్పున ఇవ్వాలి అని నిర్ణయించింది. ఇందులో ఎన్ని ఎకరాలకు మాత్రమే అనే పరిమితి లేదు. వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉన్న అలాగే సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు ఇవ్వాలని నిర్ణయించింది. ఇది రైతులకు, కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. అయితే భూమి లేని రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. అయితే గతంలోనైతే ఏడు ఎకరాలకే రైతు భరోసా ఇవ్వాలి, పది ఎకరాలకే రైతు భరోసా ఇవ్వాలి అని చెప్పేసి ఒకటి, మరియు ఏంటంటే మనం సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి అనేటువంటి చర్చనైతే తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున జరిగింది. కాకపోతే వాటన్నిటికీ చెక్ పెడుతూ రాష్ట్ర ప్రభుత్వం అయితే సాగు చేసినా చేయకపోయినా కూడా సాగుకు యోగ్యమైనటువంటి భూమి అయితే సరిపోతుంది. అంటే గుట్టలు కానీ, వెంచర్లు కానీ, లేకపోతే రోడ్లు వేసినటువంటి భూమి పట్టా ఉన్నా కానీ ఇలాంటివి కాకుండా ఈ సంవత్సరం ఒకవేళ నీళ్లు లేక యాసంగి చేయకపోయినా కూడా గతంలో చేసినా ఇది సాగుకు పనికి వస్తుంది అని చెప్పేసి అధికారులు కనుక గుర్తిస్తే ఖచ్చితంగా దానికైతే రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసా ఇస్తుందట. అదేవిధంగా ఎన్ని ఎకరాలు అనేది ఏం పరిమితి లేదు.
గతంలోనైతే ఏడు ఎకరాలు పది ఎకరాలు అన్నారు కదా, ఇప్పుడు అటువంటి పరిమితి అయితే ఏమీ లేదు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాలకు ఖచ్చితంగా మీకు రైతు భరోసా వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విషయంలో చాలామంది అన్నదాతలు అయితే అనుమానపడ్డారు, చాలా ఆందోళన చెందారు. మరి మేము గతంలో వేసినాం, ఇప్పుడు వేయలేదు, నీళ్ళు నీళ్ళు మాకు సరిపోక మాకు వస్తుందా రాదా అని చెప్పేసి కొంతమంది అయితే, ఇంకొంతమంది ఏంటంటే ఏడు ఎకరాల ఒకరికి ఇస్తారా, పది ఎకరాలకు ఇస్తారా అనేటువంటి క్వశ్చన్తో ఇంకొంతమంది అన్నదాతలు అయితే ఆందోళన చెందారు. కాబట్టి మీ యొక్క అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి గుంట కూడా మేము రైతు భరోసా ఇస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఏ భూములకు రైతు భరోసా రాదో ఒక్కసారి మనం చూద్దాము. వ్యవసాయం చేస్తున్న, సాగు చేయడానికి అనుకూలంగా ఉన్న పొలాలకు మాత్రమే రైతు భరోసా ఇస్తారు. గుట్టలు, పరిశ్రమలు, రోడ్లు, వెంచర్లకు ఇవ్వరు. ఇందువల్ల ఇలాంటి భూములు ఉండి రైతు భరోసా కోరిన వారికి నిరాశ తప్పదు. ఇన్కమ్ ట్యాక్స్ చేస్తున్నటువంటి వారికి పొలాలు ఉంటే వారికి కూడా రైతు భరోసా వస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పుడు గతంలో అయితే మనము వ్యవసాయం చేసినాము, సాగు యోగ్యమైనటువంటి భూమి. కాకపోతే ఇప్పుడు అందులో మనం ఒక రైస్ మిల్లో లేకపోతే ఏమన్నా కొత్తగా ఆ ఇండస్ట్రియల్ ఏమైనా మనం పెట్టుకున్నామంటే దానికి మాత్రము రైతు భరోసా రాదని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. తొలి విడతగా జనవరి ఇరవై ఆరునైతే మనకు రైతు భరోసా అమలు చేస్తారట. ప్రభుత్వము రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలకు ఇస్తామన్న డబ్బును రెండు విడతలుగా ఇవ్వబోతుంది. మొదటి విడతను జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవము నుండి రైతుల అకౌంట్లలో జమ చేస్తామని తెలిపింది. అంటే రైతులు, కౌలు రైతులకు ఎకరాకు ఆరు వేల చొప్పున జమ చేస్తారు. అలాగే రైతు కూలీలకు ఆరు వేల ఆరు వేలు జమ చేస్తారు. ఇలా అందరూ అర్హుల అకౌంట్లలో మనీ జమ అవ్వడానికి పది రోజుల సమయం పట్టవచ్చును. అయితే గతంలో ఎలక్షన్ల టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండి రైతు కూలీలకు పన్నెండు వేలు, అలాగే కౌలు రైతులకు పన్నెండు వేలు మరియు రైతు భరోసా కింద పట్టాదారుకు పన్నెండు వేల రూపాయలు, అంటే అందరికీ సమానంగా పన్నెండు వేలు పన్నెండు వేలు ఇస్తారట. అది కూడా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం నాడు అందరికీ ఆరు వేలు ఆరు వేల చొప్పున మొదటి విడతగా అకౌంట్లలో జమ అవుతాయట. అంటే మొత్తంగా ఇది రెండు విడతల్లో మనకు జరుగుతుంది. కాబట్టి మొదటి విడతలో రానటువంటి అన్నదాతలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెండు విడతలోనైతే మనకు అమౌంట్ అకౌంట్లలో జమ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ప్రభుత్వానికి అయితే ఈ యొక్క రైతు భరోసా వల్ల ఎంత భారం పడుతుంది అనేది ఒక్కసారి చూద్దాము. పెద్దగా షరతులు లేవు కాబట్టి ప్రభుత్వానికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు భారీగా ఖర్చు అవుతుంది. రైతు భరోసా కోసం ప్రభుత్వము ఏడు వేల ఎనిమిది వందల కోట్ల దాకా కేటాయించాల్సి ఉంటుంది. అలాగే ఆత్మీయ భరోసా కోసము పన్నెండు వేల కోట్లు అవసరం అవుతాయని అంచనా. అంటే దాదాపు ఇరవై వేల కోట్లను జనవరి ఇరవై ఐదులోగా ప్రభుత్వము సమకూర్చుకోవాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో మాదిరిగా ఏడు ఎకరాలకు పది ఎకరాలకు అని చెప్పేసి ఏమైనా సీలింగ్ విధించే ఉంటే కొంతవరకు ఆర్థిక భారం అనేది రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి గుంట కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి చెప్పడము, మరియు రైతు కూలీలకు డబ్బులు ఆరు వేల రూపాయలు, మరియు ఎవరైతే కౌలుదారులు ఉన్నారో వారికి కూడా పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పడంతో దరిదాపుగా రాష్ట్ర ప్రభుత్వం మీదైతే చాలా పెద్ద మొత్తంలోనే భారం పడేటువంటి అవకాశం ఉంది. ఇరవై వేల కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఐదు వరకు సమకూర్చుకుంటే ఈ యొక్క ముగ్గురికి, ఎవరికి రైతు భరోసాకు మరియు రైతు కూలీలకు, కౌలు రైతులకు ఇస్తానన్నటువంటి అమౌంట్ను అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లలో వేయడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణలో గత ప్రభుత్వము ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు రైతు బంధు డబ్బు ఇచ్చింది. అలా అరవై తొమ్మిది లక్షల మంది డబ్బు పొందారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము ఎన్ని ఎకరాలకు మనీ ఇవ్వాలి అని ఆలోచించగా దాదాపు కోటి ముప్పై లక్షల ఎకరాలకు సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఇవ్వాల్సి ఉంటుందని లెక్క తేలింది. ఆ ప్రకారము ఎకరాకు తొలి విడతగా ఆరు వేల చొప్పున ఇవ్వాలంటే మొత్తము ఏడు వేల ఎనిమిది వందల కోట్లు అవసరం. మొత్తం అరవై రెండు లక్షల మంది రైతులకు జనవరి ఇరవై ఆరు నుంచి మనీ ఇస్తామని రేవంత్ రెడ్డి అయితే చెప్పిండు. అయితే గత ప్రభుత్వము కోటి యాభై మూడు లక్షలకు ఇస్తే ఇప్పుడైతే దాదాపుగా కోటి ముప్పై లక్షల ఎకరాలకైతే రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆరు వేల చొప్పున ఇస్తేనే దరిదాపుగా మనకైతే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేవలము జనవరి ఇరవై ఆరు వరకే రాష్ట్ర ప్రభుత్వానికి అవసరము. అయితే చాలా మంది అన్నదాతల్లో ఒకటి ఏంటంటే గతంలో కూడా రుణమాఫీ విషయంలో ఒకటో విడత, రెండో విడత, మూడో విడత అని ఇలా ఇచ్చి కొంతమందికి అయితే రుణమాఫీ ఇంకా కూడా కాలేదు. మరి ఇప్పుడు మొదటి విడత కొంతమందికి ఇస్తామంటున్నారు, మరి రెండో విడత అసలు వత్తదా రాదా అన్నటువంటి డౌట్ అయితే చాలా మంది అన్నదాతల్లో ఉన్నది. మరి ఇప్పుడు దాని గురించి ఒక్కసారి చూద్దాము. రెండో విడత ఇస్తారా? ఇక ఇప్పుడు రైతులు జనవరి ఇరవై ఆరు కోసం ఎదురు చూడాలి. ఆల్రెడీ వారు రబీ పంట ప్రారంభించారు, ఇంకా పెట్టుబడి సాయం రాలేదు. కాబట్టి వారు ఆ మనీ కోసం జనవరి ఇరవై ఆరు దాకా ఎదురు చూడాల్సి ఉంటుంది. అయితే రెండో విడత మనీ ఇస్తారా ఇవ్వరా అనే డౌట్ ఉంది. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు అంటే ఆ తర్వాత ఐదు రోజుల్లో జనవరి అయిపోతుంది. ఫిబ్రవరిలో ఇరవై రోజులు టైం తీసుకుంటే ఆర్థిక సంవత్సరము ముగియడానికి కేవలం కలిపితే నలభై రోజులు ఉంటుంది. ఆలోగా రెండో విడత ఇస్తారనే గ్యారంటీ లేదు. ఇవ్వకపోతే ఇక ఇవ్వనట్లే. ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి అది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రైతులకు ఈ ఆర్థిక సంవత్సరానికి ఒక విడత మాత్రమే వచ్చినట్లు అవుతుంది. ఇది వరకు రైతు బంధు ఒక విడత ఇచ్చారు కాబట్టి రైతు భరోసా రెండో విడత ఇవ్వరని సమాచారం. అయితే అన్నదాతలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే అసలు రెండో విడత ఇస్తారా ఇవ్వరా? అయితే ఆర్థిక సంవత్సరం మనకైతే మార్చితోని ముగుస్తుంది. మళ్ళీ ఆర్థిక సంవత్సరం మళ్ళీ మనకు మార్చి నుంచి మొదలవుతుంది. అయితే మార్చి ముగియడానికి మనకు ఇరవై ఆరు తారీఖు నుంచి వెళ్ళి మార్చి వరకు అయితే కేవలము నలభై రోజుల సమయం ఉంది. నలభై రోజులలోనైతే మనకు అమౌంట్ పడుతుందా? ఒకవేళ పడకపోతే ఇంకొక ఆర్థిక సంవత్సరంలోకి వెళ్తాము. కాబట్టి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ ఆర్థిక సంవత్సరంలో ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఆలోగా ఇస్తేనే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇచ్చినట్టుగా అవుతుంది. మరి రెండో విడత మీద ఆశ ఉన్నట్టా లేనట్టా అని కొంతమంది అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్ళకైతే రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలనైతే సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి గుంటకు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికైతే రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు మరియు కౌలు రైతులకు, రైతు కూలీలకు కూడా ఆరు వేలు ఆరు వేలు చొప్పున అయితే మీ యొక్క అకౌంట్లలో జనవరి ఇరవై ఆరున జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే పకడ్బందీగా చెప్పడం జరిగింది. ఎటువంటి టెన్షన్ పడాల్సిన, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నదాతలు అయితే. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.